Hello all, welcome back to my YouTube channel Mom and Riyansh vlogs. ముందుగా మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా బాబుకు కొంచెం హెల్త్ బాగలేదండి, అంటే కోల్డ్ వచ్చింది. సో గురక కూడా పెడుతున్నాడు. సో అందుకోసం అనేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో మీకు కూడా చూపిద్దాము మా జర్నీ అనేసి వీడియో అయితే రికార్డ్ చేశాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి హాస్పిటల్ వ్లాగ్ అండి. సో ముందుగా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యాక కొంచెం డీజిల్ తక్కువ ఉంది అనేసి డీజిల్ అయితే వేయించుకున్నాము. డీజిల్ వేయించుకొనేసి ఇంకా మా ఊరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఊరు నుంచి హిందూపూర్కి 60 కిలోమీటర్స్ ఉందండి. సో మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు అనమాట. ఇంతనే ఒక 6 మంత్స్ బ్యాక్ నేర్చుకున్నాడు అనమాట డ్రైవింగ్, కానీ బాగానే చేస్తున్నాడు. నేనైతే వ్లాగ్ తీస్తున్నాను. మా బాబు పాలు తాగి పడుకున్నాడు. సో అందుకనేసి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడి నుంచి. సో హిందూపూర్కి అయితే వెళ్ళడానికైతే 1.5 అవర్ బస్సులో అయితే పడుతుంది, కార్లో కాబట్టి 1 అవర్ పడుతుంది. ఇక్కడైతే వీడియో తీస్తున్నానని చెప్పాడు మా ఆయన. సో నేను ఇంకా తలకు కట్టుకున్నది తీసేశాను. మరి వద్దులే కట్టుకో, చల్లగాలి పోతుంది చెవులోకి అన్నాడు. సో ఇంకా తీసేసాను అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే ఫంక్షన్ హాలు, మా ఊరి దగ్గర ఉండేది. చాలా పెద్ద ఫంక్షన్ హాలు, చాలా భలే ఉంటుంది అక్కడ ఫంక్షన్స్కి అయితే, మ్యారేజెస్కి అయితే బాగా పర్ఫెక్ట్ ప్లేస్ అండి అది ఫంక్షన్ హాల్ అయితే. సో ఇదంతా వ్యూ అంతా బాగుంది అనేసి వీడియో అయితే తీసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్కడ కొండ మీద మా ఇంటి దేవుడు ఉన్నాడండి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు. సో ఆ కొండ మీద ఒక పెద్ద చెట్టులా కనిపిస్తుంది కదా పైన, సో అక్కడ ఉన్నాడు అనమాట ఓబులేసు స్వామి. ఆయన మా ఇంటి దేవుడు. నాకైతే పుట్టు వెంట్రుకలు అక్కడే జరిగాయి. మా అమ్మ వాళ్ళు బాగా నమ్ముతారనమాట. మేమైతే ఇయర్లీ ఖచ్చితంగా తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదా, సో అది మాకు ఇంటి పండుగ. ఆ పండుగ వచ్చిన ప్రతిసారి కొండ మీదకి ఎక్కి దేవుడిని అయితే మొక్కుంటాము. చాలా మహిమగల స్వామి అండి ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అంటే ఖచ్చితంగా అలానే ఇచ్చేస్తాడు. సో అంత మహిమగల స్వామి, మేమైతే బాగా నమ్ముతాము ఆ స్వామిని. ఆ స్వామి వచ్చేసి జగరాసుపల్లి దగ్గర ఉన్నాడనమాట. మీకు కూడా దగ్గర ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. చూడండి చుట్టూ కొండలు, మధ్యలో దేవుడు. ఇంకా దేవుడి దగ్గరికి మనం పూజ కోసం వెళ్తాం కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సో మా ఆయన అయితే నాకు వీడియో తీయి అంటున్నారు. సో అందుకని వీడియో తీశాను. మా కార్లో దేవుళ్ళు చూడండి, వ్యూ అయితే ఎంత బాగుందో. వెళ్ళేటప్పుడు చల్లగా ఉందండి, చాలా చల్లగా ఉంది వెళ్ళేటప్పుడు అయితే క్లైమేట్ కూడా. మా బాబు కూడా చాలా హాయిగా నిద్రపోయాడు. కానీ వచ్చేటప్పుడైతే ఫుల్ వేడి అసలు. ఇంకేంటంటే ఏసీ వేసినా కూడా ఫుల్ వేడైతే వచ్చేస్తుంది.
అంత వేడిలో కూడా ఇంకా జర్నీ చేయాల్సి వచ్చింది, తప్పదు కదా, ఇంకా పిల్లలకి హెల్త్ మనకి ఇంపార్టెంట్ అనేసి ఇంకా అలానే వెళ్ళినామన్నమాట. వెళ్ళేటప్పుడైతే చాలా కూల్గా ఉంది జర్నీ కూడా. నాకైతే అసలు చాలా ఏదో హాస్పిటల్కి అయితే వెళ్ళినట్లేదు, ఎక్కడికో వెకేషన్కి వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. అంత మంచి క్లైమేట్ ఉండింది మార్నింగే. మార్నింగే అంటే మేము ఎర్లీ మార్నింగ్ కూడా ఏం స్టార్ట్ అవ్వలేదు, ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది స్టార్ట్ అయ్యేలోపే. అప్పుడు కూడా మంచిగానే ఉంది క్లైమేట్, అంత ఉడుకు అనిపించలేదు, అంత వేడి అనిపించలేదు. కానీ వచ్చేటప్పుడే చాలా ఎండ అనిపించేసింది. నేనైతే అసలు చాలా సఫికేట్ ఫీల్ అయిపోయాను. ఇక్కడైతే నెక్స్ట్ రోడ్ అండి, మా ఊరికి రోడ్ వేసి హైవే పడుతుంది. Puttaparthi to Bengaluru highway, sorry Hyderabad to Bengaluru highway పడుతుంది. అస్సలు రోడ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయబట్టి ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ అయిపోతున్నాయి, ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారు. ఆ రోడ్లో పోవాలంటే నాకైతే కొంచెం భయం వేస్తుంది. ఇంకా నేను ప్రెగ్నెన్సీ టైంలో ఇక్కడ ఇలానే జర్నీ చేయాలి బెంగళూరుకి, అలానే వెళ్ళేదాన్ని. అసలు నాకైతే ఎందుకు ఈ జర్నీ అనిపించేది, ఎందుకంటే రోడ్స్ స్ట్రైట్గా లేకపోతే మనకు అంత కంఫర్ట్గా ఉండదు కదా. అందులోనూ ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు కంఫర్ట్ ఉండదు కదా. సో ఈ రోడ్లో వెళ్ళిన ప్రతిసారి అనుకునేదాన్ని, ఎప్పుడైపోతాయి ఈ రోడ్స్, ఎప్పుడైపోతాయి ఈ రోడ్స్ అనుకునేదాన్ని. ఎందుకంటే మొత్తం మట్టి, మొత్తం దుమ్ము, మన ముందు ఏదైనా వెహికల్ వెళ్ళింది అంటే మొత్తం దుమ్మంతా మనకే వచ్చేస్తుంది. అంత బాగలేదు ఈ రోడ్ అయితే మాత్రం. ఇంకా ఎప్పుడైపోతుందో ఏమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా తప్పదు కాబట్టి అలానే వెళ్ళామన్నమాట. అంటే వేరే దారి లేదు, ఇంకా అదే దారే ఉంది. సో అందుకనేసి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా అలానే వెళ్ళినామన్నమాట. తర్వాత ఈ రోడ్లో అమ్మవారు వస్తారండి, చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా సైడ్ అయితే చాలా మంది ఈ అమ్మవారిని నమ్ముతారండి, గంట్ల మారమ్మ అంటారు. అసలు చాలా మహిమగల అమ్మవారు. మీకు కూడా దగ్గర అయితే ఒకసారి విజిట్ చేయండి, నిజంగానే చెప్తున్నాను, మీరు కూడా నమ్ముతారు అమ్మవారిని, అంత పవర్ఫుల్ అమ్మవారు. నేనైతే చాలా నమ్ముతానండి, ఎందుకంటే నేను కోరుకున్న ప్రతి ఒక్క కోరిక ఈ అమ్మవారి దగ్గర తీరింది నాకైతే. ప్రతి సండే అండ్ ట్యూస్డే అయితే తెలుసు కదా, మేకలు గొర్రెలు కోస్తారనమాట ఇక్కడ. అంటే మొక్కుబడులు ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు మొక్కులు తీర్చుకుంటుంటారు. ప్రతి ఒక్కరూ మా సైడ్ అయితే మొక్కుతారండి ఈ అమ్మవారికి. వాళ్ళకి ఏం కష్టం వచ్చినా ఫస్ట్ ఈ అమ్మవారిని తలుచుకుంటారు. అంత పవిత్రమైన అమ్మవారు అనమాట. ఇక్కడ చాలా మహిమ ఉంది అమ్మవారి దగ్గర. ఇంకా అమ్మవారి దగ్గర స్టోరీ ఏంటంటే, అమ్మవారి నైట్ టైమ్స్ ఉంటుంది కదా, సో ఇది ఒక హైవే కదా ఈ రోడ్డు, ఇప్పుడు హైవే అవుతుంది, ఇంతకుముందు కూడా వెహికల్స్ అయితే తిరిగేటివి అనమాట. సో అక్కడ అమ్మవారి దగ్గర నైట్ టైమ్స్ ఎవ్వరు వెళ్ళకూడదంట, ఎందుకంటే ఆమె నాట్యం చేస్తూ ఉంటుందంట గుడి చుట్టూ. సో అక్కడ మనం ఆమె రూపాన్ని చూడలేమంట, అంత పవర్ఫుల్గా ఉంటుందంట. మనం ఇన్ కేస్ చూడాలి అని అక్కడ ఏదైనా స్టంట్లు వేసినా కూడా మనకి ప్రాణహాని అయితే ఉంటుందంటండి.
అంత పవర్ఫుల్ అమ్మవారంట. ఆ అమ్మవారు అయితే ఇంతవరకు ఎవ్వరూ అంత ఏమంటారు అంత ధైర్యం చేయలేదు అమ్మవారిని చూడ్డానికి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మవారి దగ్గర. ఆ రోడ్లు నైట్ టైం వెళ్తున్నాము అంటే ఆ జర్నీ మానుకోవడమే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఏదైనా జరిగితే మరి అందరూ బాధపడాల్సి వస్తుంది కదా. అమ్మవారు కూడా అదే అనుకుంటారు కదా, ఒకరిని బాధ పెట్టాలని అనుకోరు. కానీ మన జాగ్రత్తలో అయితే మనం ఉండాలన్నమాట. ఆమెకు కూడా మనము డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి. సో అలా అండి ఆ అమ్మవారి స్టోరీ అయితే అదనమాట. మా జర్నీ అయితే ఇలా సాగిపోతూ ఉంది. హ్యాపీగా పోతున్నాం. క్లైమేట్ కూడా కూల్గా ఉంది. క్లైమేట్ కూడా బాగా మాకు ఎంకరేజ్ చేసిందనమాట. కంఫర్టబుల్గా ఉంచింది మమ్మల్ని పోయేటప్పుడైతే. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చల్లగా ఉంది. జర్నీ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, నాకు అసలు ఏదో హాస్పిటల్కి వెళ్ళినట్టయితే లేదు, ఏదో వెకేషన్కి వెళ్ళినట్టయితే అనిపించింది నాకు ఈ జర్నీ మొత్తం. ఇంకా తర్వాత ఈ రోడ్లోనే పెద్ద హనుమాన్ విగ్రహం అయితే ఉందండి. హనుమాన్ స్వామి అండ్ శివుడు అయితే ఉంటారు. అది కూడా చూపిస్తాను మీకు. అది చూడండి వచ్చేసింది. ఇక్కడ కూడా నేను ఎప్పుడైతే వెళ్ళలేదు ఇంతవరకు, కానీ చాలా పవర్ఫుల్ ఇక్కడ కూడా అని విన్నాను. చూడండి ఎంత పెద్ద శివుడు ఉన్నాడో. మా సైడ్ ఉన్న మెయిన్ విగ్రహాలు దేవుళ్ళు అయితే మేము వెళ్ళే రోడ్లోనే ఉంటాయన్నమాట. చాలా దేవుళ్ళు దేవస్థానాలు అయితే ఉంటాయి. మీకు నాకు కుదిరినంత వరకు మీకైతే అన్నీ చూపిస్తాను, చూడండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎండ్ వరకు. మీకు నేను ఎక్కడికెక్కడికి వెళ్తాను, ఏం సిరప్ ఇచ్చారు మా బాబుకి, ఏమైంది, ఏం ట్రీట్మెంట్ ఇచ్చారని కూడా మీకు చెప్తాను. మీకు కావాలంటే ఆ హాస్పిటల్ నేమ్ కూడా చెప్తాను, చూడండి. పిల్లల హాస్పిటల్ అనమాట హిందూపూర్లో. చాలా బాగా చూస్తారు. ఇద్దరు డాక్టర్స్ ఉంటారు, హరీష్ రెడ్డి, ఇంకొకరు ఏదో పేరు నాకు సరిగ్గా తెలీదు. చాలా బాగా చూస్తారండి. మా బాబుకైతే ఫస్ట్ నుంచి అక్కడే చూపిస్తున్నాం అనమాట. సో నాకైతే బాగా నచ్చింది ఆయన చేసే ట్రీట్మెంట్. తర్వాత ఎవరైనా పేషెంట్స్ వెళ్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ చాలా బాగా ఉంటుందండి. హిందూపూర్లో పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది happy home, happy shine hospital. చాలా బాగుంటుందండి చిన్నపిల్లలకైతే. మీరు కూడా ఒకవేళ హిందూపూర్ నుంచి చూస్తుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేము కూడా హిందూపూరే అనేసి. సో నాకు కూడా అర్థమవుతుంది నా వ్లాగ్స్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి అనేసి. సో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేసి. సో వ్లాగ్ అయితే ఇలా వెళ్తూ ఉంది. మేము కూడా జర్నీ అయితే ఇలా చేస్తూ ఉన్నాం అనమాట. లొకేషన్ మొత్తం చాలా బాగుంది. అంటే రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, సో అందుకనేసి అన్నీ పచ్చగా ఉన్నాయి చెట్లన్నీ. అదే సమ్మర్ అంటే మనకి ఇంకా వేడి అనిపించేది, ఎందుకంటే చెట్లు ఉండవు, అంటే అన్నీ చెట్లన్నీ వాటర్ ఉండవు కదా, సో చెట్లు కూడా ఎండిపోతాయి కాబట్టి మనకు కూడా మంచిగా ఉండదు జర్నీ చేయడానికి. సో నాకైతే బెస్ట్ సీజన్ అనిపిస్తుందండి వింటరు, ఎందుకంటే చల్లగా ఉంటుంది. చలి పెట్టినా కూడా బ్లాంకెట్స్ కప్పుకున్నామంటే ఇంకా మంచిగా వెచ్చగా ఉంటుంది. జర్నీస్ బాగా చేయాలనిపిస్తుంది, బాగా నిద్ర వస్తుంది. అదే సమ్మర్లో అయితే వేడి వేడి, ఎంత ఏసీలు వేసుకున్నా ఎంత కూలర్ వేసుకున్నా నాకైతే న్యాచురల్ ఎయిరే ఇష్టం ఉంటుంది, కూలర్ ఏసీలు కూడా ఇష్టం ఉండవు.
సో అందుకనేసి నాకు వింటర్ సీజన్ బాగా నచ్చుతుంది. రైనీ సీజన్ అయితే బయటకు వెళ్ళడానికి ఉండదు. సో ఇంకా రైన్ పడినప్పుడు కూడా రోడ్లు అంత అంటే గలీజ్గా అయిపోతుంది కదా. సో అందుకనేసి నాకైతే వింటర్ సీజన్ బాగా నచ్చుతుంది. మీరు కూడా నా అలాగే అయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా జర్నీ అయితే ఇలా సాగుతూ ఉంది ప్రస్తుతానికైతే. నేనైతే అదే చూపిస్తున్నాను మీకు, ఈ వ్లాగ్ మొత్తం అదే తీసాను అనమాట. క్లైమేట్ ఎంత బాగుందో, మా ఆయనతో కూడా అదే అంటున్నాను, చూడు క్లైమేట్ ఎంత బాగుందో, చూడు క్లైమేట్ ఎంత బాగుందో అనేసి. నేను, మా ఆయన, మా అత్త, మా బాబు అయితే వెళ్ళామండి హాస్పిటల్కి. అంటే నేను ఒక్కదాన్నే మా బాబుని చాలాసేపు హ్యాండిల్ చేయలేననేసి మా అత్తగారు కూడా వచ్చారనమాట. ఇంకా మా ఆయన డ్రైవింగ్ కోసమని వచ్చేసారు. అంటే కార్లో కాబట్టి ఇంకా మా ఆయనే డ్రైవ్ చేశారు. బస్సు అయితే అంత కంఫర్ట్గా ఉండదు కదా పిల్లలతో. సో అందుకనేసి కార్లో అయితే వెళ్ళామన్నమాట మేమందరూ. చూడండి క్లైమేట్, నా దృష్టి మొత్తం క్లైమేట్ మీదనే ఉందండి జర్నీ మొత్తం. మా బాబు ఏమో మంచిగా పడుకున్నాడు, మా అత్తతో ఆడుకుంటున్నాడు. నాకు మంచిగా టైం దొరికింది వీడియో తీయడానికి కూడా. లేదంటే ఇంకా చెప్పేది ఏంటంటే వచ్చేటప్పుడు మా బాబు చాలా ఏడుస్తూనే ఉన్నాడా, సో నాకు వ్లాగ్ తీయడానికి కూడా అవ్వలేదు, వీడియో రికార్డ్ చేయడానికి కూడా అవ్వలేదు. సో వచ్చేటప్పుడైతే అసలు 1 సెకండ్ కూడా వీడియో తీయలేదండి. ఎందుకో మరి క్రాంకీ అయిపోయాడు, ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా అందుకనేసి నేనైతే వీడియో తీయలేదు. ఎందుకంటే వాడి కంఫర్ట్గా ఉంటే నేను వీడియో తీయగలను, వాడి కంఫర్ట్ లేకపోతే నేను వీడియో కూడా తీయలేను కదా. సో అందుకనేసి వీడియో అయితే తీయలేదండి.
సో ఇంకా ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట.
చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే ఇలా వెళ్తూ ఉంది.
ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము హిందూపూర్ దగ్గరికి. సో ఇది చూడండి, హిందూపూర్కి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. హిందూపూర్ ఎంటర్ అవ్వగానే పెద్ద చెరువు వస్తుందండి. అది కూడా పెద్ద చెరువు అనే అంటారంట దాని పేరు కూడా. సో అది మీకు కూడా చూపిద్దామనేసి వీడియో అయితే తీశాను. చెరువు అయితే చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ 2-3 కిలోమీటర్స్ వరకు చెరువే ఉంటుందండి. అంత పెద్ద చెరువు అయితే ఉందన్నమాట అక్కడ. బాగా క్లైమేట్ కూడా బాగుంది కదా. సో ఒక సైడు చెరువు ఉంది, మేము వెళ్ళే రోడ్లో అయితే ఒక సైడ్ చెరువు ఉంది, ఇంకో సైడు పంటలు పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. మధ్యలో మేము వెళ్తూ ఉంటే నాకైతే సడన్గా కేరళలో ఉన్నామా అనిపించేసిందండి, అంత బాగుంది వ్యూ అయితే. అదో చూడండి కనిపిస్తుంది కదా చెరువు అయితే, చాలా పెద్దగా ఉంది చెరువు అయితే. మేబీ హిందూపూర్లో అదే పెద్ద చెరువు ఏమో నాకైతే తెలీదు, నేనైతే అనుకుంటున్నాను. అంటే అంత పెద్ద చెరువు ఉంది కదా, సో ఇంక ఇదే పెద్దదే అయి ఉంటుందిలే అనుకున్నాను నేనైతే. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, క్లైమేట్ బాగుంది. అండ్ ఒక సైడ్ చెరువు ఉంటే ఒక సైడ్ పొలాలు ఉంటే అబ్బా ఫీలింగే వేరండి. భలే ఎంజాయ్ చేశాను నేనైతే జర్నీ. అంటే మరి మీరు ఏంటి బాబుకు బాగాలేకపోతే ఎంజాయ్ చేశారా అనుకోవద్దండి, నేను జర్నీ అయితే ఎంజాయ్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగా ఉందో.
చెరువు అయితే. నాకు కొంచెం వాటర్ అంటే భయమే కానీ మరి చూడ్డానికైతే ఇష్టం అండి నాకు. కానీ వాటర్లోకి వెళ్ళాలి అలా ఏంటని అయితే నాకు భయం.
చూడండి ఎంత బాగుంది కదా వ్యూ అయితే. చెట్లన్నీ చెరువులోటి కూడా ఎందుకో ఎండిపోయాయండి. మేబీ ఇంతకుముందు వాటర్ లేవు కదా, సో అందుకనేసి అలా ఉన్నాయి. మరి లేదంటే అవి చెట్లు ఉండేది అలానో నాకు కూడా సరిగ్గా తెలియదు. నేనైతే అలా అనుకున్నాను అనమాట, చెట్లు ఎండిపోయాయి అనేసి. మీకైతే మొత్తం చెరువు ఎండింగ్ దాకా వీడియో అయితే తీశాను. చూడండి ఎంత పెద్దగా ఉందో కదా చెరువు. ఇంకా ఇక్కడ నుంచి అయితే కనపడలేదు, ఎందుకంటే చెరువు కిందకుంది, ఇది భూమి అంతా ఇంకా పైకి ఉంది. సో ఇక్కడ దాకా అయితే కనపడలేదు, కనిపించిన దాకా అయితే తీసాను అనమాట. తర్వాత ఇక్కడ రాశారండి రాళ్ళతో అనుకుంటా, హిందూపూర్ అనేసి రాశారనమాట. అది కూడా మీకు కవర్ చేద్దాం అనుకున్నాను కానీ అది నాకు కెమెరాకు సరిగ్గా రాలేదు. తీసాను తీసాకైతే, బట్ అది సరిగ్గా కనిపించలేదు. అది కూడా బాగా చేశారండి, ఎవరో చేశారు అండ్ I mean ఎవరో రాశారు, బట్ చాలా మంచిగా అనిపించింది అనమాట నాకైతే. చూడండి ఇదంతా చెరువే అండి, ఇంకా చెరువు అయితే అయిపోలేదు. ఎంత పెద్దగా ఉందో చూడండి చెరువు. అందుకేనేమో దీనికి పేరు వచ్చింది పెద్ద చెరువు అనేసి అని నేనైతే అనుకున్నాను అనమాట. హిందూపూర్ నుంచి ఎవరైనా ఉంటే నాకు ఒకసారి కమెంట్లో చేయండి, ఇదేనా పెద్ద చెరువు, లేదంటే ఇంకా దీనికి మించింది ఇంకా పెద్ద చెరువు ఏదైనా ఉందా హిందూపూర్లో అనేసి నాకు కమెంట్ చేయండి. ఇదో చూడండి ఇక్కడ హిందూపురం అని రాశారు, బట్ నాకు సరిగ్గా వీడియో తీయడానికైతే కుదరలేదన్నమాట. అంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం, మరీ టైం అయిపోతుంది,
మరి పేషెంట్స్ ఎక్కువ ఉంటారు అనేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయారు. సో అందుకని సరిగ్గా తీయలేదు. ఇది వచ్చి జూడియో అండి, హిందూపూర్లో ఉన్న జూడియో. సో ట్రీట్మెంట్ అంతా అయిపోయింది. మా బాబుకి చెక్ చేయించుకొని వచ్చేసాక చిన్నగా షాపింగ్ చేద్దామనేసి మా బాబు కోసము జూడియోకి అయితే వెళ్ళామన్నమాట. కానీ మా బాబు ఏడుస్తూనే ఉన్నాడు, నన్నైతే షాపింగ్ అయితే చేసుకొని ఇవ్వలేదు. కలెక్షన్ బాగుంది అనేసి మీకు కూడా చూపిస్తున్నాను, మీకు నచ్చితే ఒకసారి వెళ్ళండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కొన్ని బట్టలు అయితే తీసుకున్నాను మా బాబు కోసం. సో ఇంకా ఇది ఆఫ్టర్నూను లంచ్ టైం అయింది, ఆల్మోస్ట్ 2 అయిపోయింది. నాకు చాలా ఆకలి వేసేస్తుంది. సో అందుకని మా ఆయనకు చెప్పాను, బయట ఎందుకు తినడము, పార్సల్ తెచ్చేసేది, కార్లోనే తినేస్తాను అని చెప్పాను. సరే అని చెప్పి పార్సల్ తెచ్చారనమాట మా ఆయన. ఇంక నేను కార్లోనే తినేసాను. అంటే.